జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
It'd be great if you could hire the right people.
You can find and hire the right talent smarter and faster.
Srirama Jaya Rama Jaya జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ జయ జయ రామ జానకి రామ జయ జయ జై శ్రీరామ్.
జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
జై హనుమాన్, పవనసుత హనుమానికి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వన్ టూ త్రీ త్రీ అనగానే వన్ టూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
యొక్క నామం ఓం నామంతో నేటి హోమంలో ప్రారంభించుకుంటాము. అందరూ కూడా కళ్ళు మూసుకొని పూర్ణ ఆయుష్యం అగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. మెడలో వేసుకొని లోపల నుంచి కుడి చేయండి, ధరించండి. ఓం యజ్ఞోపవీతమసి యజ్ఞస్య త్వా యజ్ఞోపవీతేనోపనయామి. ఇప్పుడు సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో. అందరూ కూడా కంకణాలు కుడి చేతు కట్టుకోండి. అందరూ కూడా కుడి చేతి కట్టుకోవాలి.
తల్లులు కానీ తల్లులు కానీ భార్య భర్తలు ఇద్దరు కూడా కుడి చేతి కుడి చేతి కుడి చేతి. వారు మీరు కడతారు, మీరు వారి కడతారు. దంపతులు ఇద్దరు ఒకరికొకరు సహకరించుకోవాలి. సీతారాముల్లాగా ఉండాలి కదా. యః ప్రాణతో నిమిషతో మహిత్వైక యద్రాజా జగతో బభూవ య ఈశే అస్య ద్విపదశ్చతుష్పదః తస్మై దేవా భగవాన్ కీ జై. ఓం నసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతం గమయ. అందరూ లేచి న్యూస్ ఛానల్ అతను వచ్చింది కదా, ఒకసారి వెలిగించిన తర్వాత అందరు అటువైపు చూడండి. ఒకరొకరు వెలిగించండి.
అరే పిల్లలు అన్న సైడ్ ఆడుకోమని పిల్లలు.
వెనుక చూసుకోండి. మంగళహారతి అన్ని వెలిగాక ఒకరొకరు నిలబడండి. ఓం అగ్నిమీడే పురోహితం యజ్ఞస్య దేవమిత్విజం హోతారం రత్నధాతమం. ఓం సనః పితేవ శూలమేతే సూపాయనో భవ సచస్వానః స్వస్తయే. చంద్రజీ యా చంద్రమసావివ పునర్దదతా ఘృతా జానతా సంగ. శ్రీరామచంద్ర ప్రభు కీ శ్రీరామచంద్ర
భగవానికి సీతారామచంద్ర భగవానికి జై శ్రీరామ్.
రండి.
బోల్ యజ్ఞేశ్వర భగవానికి.
అందరూ చేయండి, అందరు చేయండి, చేయండి. ఓం భూర్భువస్వః ఓం భూర్భువస్వద్యామివ భూమ్నా పృథివీవ వర్ణా తస్యాస్తే పృథివీ దేవయజని పృష్ఠే త్రిమన్నాదమన్నాయాదధే. ఆ కుడుక దాంట్లో వేయండి, లోపల ఉంది కదా, అందులో వేసేయండి. ఇప్పుడు చేతులు జోడించండి, అందరు కూర్చోండి. భూతే సంసృజేతామయంచ అస్మిన్ సదస్తే అధ్యుత్తరస్మిన్ విశ్వే. మీద తీసుకోండి అందరూ. దంపతులు ఇద్దరు కలిసి ఒకటే వేయాలి.
నెయ్యిలో ముంచండి. నెయ్యిలో ముంచి దంపతులు ఇద్దరు కలిసి నేను స్వాహ అన్నప్పుడు మీరు కూడా స్వాహని సమర్పించాలి. ఇప్పుడే అంటించేయండి. చేతులు ఉండాలి, భార్య భర్తకు సహకరించాలి. మీరు శ్రీమతి గారు, మీరు వారికి చేయి పట్టండి. మీరు స్వాహ అన్నప్పుడే, ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, స్వాహ అన్నప్పుడే. నేధ్యస్వ వర్ధస్వ చేధవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసే నానాద్యేన సమేధయ స్వాహ. దగ్గర దగ్గర పెట్టండి, పడేయకండి, కొద్ది గాలి వచ్చినట్లు పెట్టాలి, ఇట్లా పైన పైన పెట్టండి. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః. హోతన అగ్నయే జాతవేదసే స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః. ఇంకో సమిధ తీసుకోండి. ఓం తంత్వా సమిద్భిరంగిరో ఘృతేన వర్ధయామసి బృహచ్చోచాయ విష్ఠ్యా స్వాహ. ఇదమగ్నయేంగిరసే ఇదం నమః. ఇట్లా అడ్డంలో పెట్టండి, గాలి రావాలి. ఉన్నారు ఉన్నారు, దాన్ని జరపకండి, మిగతా సమిధం జరపకండి, కాలు పెట్టండి అంతే. ఇప్పుడు మీరు మీరిద్దరు ముందు జపం చేయాలి ఓంకారోపాసన కనీసం పదకొండు సార్లు, నూట ఎనిమిది సార్లు చేస్తే ఇంకా మంచిది. ఇలా ఓంకారోపాసన చేయడం ద్వారా మన లోపల ఆత్మా జాత వేదస్తే నేధ్యస్వ వర్ధస్వ చేధవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసే నానాద్యేన సమేధయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః. ఓం అయంత ఇత్మా ఆత్మా జాతవేదస్తే నేధ్యస్వ వర్ధస్వ చేతవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసే నానా. ఇదమగ్నయే జాతవేదసే ఇదన్నం. ఒక్కొక్కసారి వంద వేద్దాం. ఓం అయంత ఇత్మా ఆత్మా జాతవేదస్తే నేధ్యస్వ వర్ధస్వ చేతవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసే నానాద్యేన సమేధయ స్వాహ. నమః. అంటించండి. ఓం అయంత ఇత్మా ఆత్మా జాత ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసే నానాద్యేన సమేధయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః. येन సమేధయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః. ఓం అయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్చసే నానాద్యేన సమేధయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః. తేన మన్యస్వ. ఇప్పుడు మీరు అక్కడ ఉన్న మీరు ఓం ఆ మూల నుంచి ఈ మూల వరకు. ఓ ఓం అనుమతేను మన్యస్వ ఇప్పుడు సరస్వత్యనుమన్యస్వ. ఓం దేవ సవితః ప్రసువయజ్ఞం ప్రసువయో కేతం నః పునాతు వాచస్పతి వాచం నః స్వదతు. మీరు కూడా అటు నుంచి కన్నా తీయండి, చేయండి. మీరు మీరు తీసుకోండి ఈ మూల నుంచి కూడా. అయితే ఏదైనా సరే కలశం ఉంది కదా. ఇప్పుడు మీరు నెయ్యి వేయండి. మీరు నెయ్యి ఇటు ఉత్తరం వైపు ఓం అటువైపు ఓం సోమాయ స్వాహ ఇదం సోమాయ ఇదం నమః. బయట పడద్దు, మళ్ళీ మధ్యలో. ఓం హరాహ ఇదమింద్రాయ ఇదం నమః. మీ అందరి దగ్గర సామాగ్రులు చూడండి, హవన పొడి అందరు తీసుకోండి. మీరు కూడా తీసుకోండి అమ్మ, అక్కడ ఉన్నారు అందరి. జ్యోతి సూర్యః స్వాహ. ఇలా చెయ్యి అరిచి పైకి పట్టాలి. మనము సామాగ్రి సమర్పిస్తున్నాం. జ్యోతి సూర్యః స్వాహ. ఇట్లా వస్తుంది, ఇట్లా రావాలి. ఓం జ్యోతి సూర్యః సూర్యో జ్యోతిః స్వాహ. ఓం సజోర్దేవేన సవిత్రా సజోరుషసేంద్రవత్య జుషాణః సూర్యో వేతో స్వాహ. కొద్ది కొద్ది వేయండి సామాగ్రి, ఎందుకంటే శాఖలు లేదా మీరు వేస్తూ కూడా మీరు శ్రద్ధ పెట్టలేదనుకోండి అది పుణ్యం కాదు. చుట్టుపక్కల వారు వేయకున్నా కానీ శ్రద్ధతో స్వాహ. ఓం అగ్నిర్వర్చో జ్యోతిర్వర్చః స్వాహ. ఓం స్వాహ. ఓం సజోర్దేవేన సవిత్రా సజోరాత్రేంద్రవత్య జుషాణో అగ్నిర్వేతో స్వాహ. శ్రీరామ్ సీతారామచంద్రులు కోసం మన మనోకామనలు పూర్తవుతాయి. కాబట్టి ఈ విధంగా మీరు ఇక్కడ కూర్చున్న వారు సీతారామచంద్రులాగా జీవితాంతం ఉండాలి అనే భావనతో ఉండండి. ఆ గుణాలను ధరించే విధంగా ఉండండి. సీతాదేవిలో ఎటువంటి గుణాలు ఉండాలి? ప్రాణాయ స్వాహ. ఇదమగ్నయే ప్రాణాయ ఇదన్న మమ. ఓం భువర్వాయవే పానాయ. గట్టిగా స్వాహ రావాలి. ఇప్పుడు నేను స్వాహ అన్నా, మీరే స్వాహ అన్నారు. ఇదమగ్నయే అపానాయ ఇదన్న మమ. ఓం స్వరాదిత్యాయ వ్యానాయ.
ఇదమాదిత్యాయ వ్యానాయ ఇదన్న మమ. ఓం భూర్భువస్వరగ్నివాయువాదిత్యేభ్యః ప్రాణాపాన వ్యానేభ్యః ఇదమగ్నిభో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. ఓం యాం మేధాం దేవగణాః పితరశ్చోపాసతే తయా మామద్య మేధయాగ్నే మేధావినం కురు. ఓం విశ్వాని దేవ సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్న ఆసువ. ఓం అగ్నేనయ సుపతారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురానమేనో భూయిష్టాంతే నమోక్తిం విధేమ. గాయత్రి మంత్రముతో ఆహుతి సమర్పణలు రావాలి. భగవద్గీత శ్లోకాలు మన పిల్లలకు రావాలి. పిల్లలకు గాయత్రి మంత్రం రావాలి. పిల్లలకు పూజ చేసే విధానం రావాలి. మనం సత్యనారాయణ పూజ చేస్తున్న పిల్లలు కూడా పక్కన కూర్చొని వారి మతానికి సంబంధించినటువంటి అన్ని కూడా వారికి తెలుసు. కానీ హిందువులు ఏమీ తెలియదు కాబట్టి వేరే మతంలోకి వెళ్ళిపోతున్నారు. ఇలా మనమైన చరిత్ర తెలవాలి. వాస్తవమైన చరిత్ర అంటున్న సినిమా చరిత్ర కాదు, సీరియల్ చరిత్ర కాదు. సీరియల్లో సినిమాలో చూపించేది వాస్తవమైన చరిత్ర కానే కాదు. ఆది పురుష్ లాంటి సినిమాలో కూడా చెప్పేది కూడా వాస్తవమైన చరిత్ర కాదు. అదంతా సినిమా కోసం చేస్తారు. మీరు వాల్మీకి రామాయణం చదవండి, మహాభారత వ్యాసు రచించింది చదవండి, భగవద్గీత చదవండి, అది తెలుస్తుంది అందులో ఏమున్నది అని. మనం సీరియల్ సినిమాలో చూసుకొని.
శ్రీరామ జన్మభూమి ఎన్నో కొన్ని సంవత్సరాలు మనం పోరాడి ఈరోజు శ్రీరామ మందిరాన్ని నిర్మించుకొని ఈరోజు శ్రీరాముని బలరాముని విగ్రహ ప్రతిష్టాపన చాలా రంగరంగ వైభవంగా మొత్తం యావత్ ప్రదేశాలలో జరుపుకుంటున్నాం.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు మా గౌతమ్ నగర్ కాలనీలో శ్రీ ప్రసన్నాంజనేయ ఆలయ సన్నిధానంలో ఇవాళ పొద్దున ఉదయం ఆరు గంటల నుండి కార్యక్రమాలు మొదలు కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతుంది.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
దాంట్లో భాగంగా ఎనిమిది గంటల నుండి యజ్ఞ కార్యక్రమము మరియు తదనంతరం అన్నదాన కార్యక్రమము, మధ్యాహ్నం ఏదైతే పన్నెండు గంటలకు ప్రాణ ప్రతిష్టాపన జరిగే సమయంలో భజన కార్యక్రమాలు, అలాగే సాయంత్రము మన దీపాలంకరణ, రామజ్యోతులు వెలిగించి ఇక్కడ మా కాలనీలో మా ఆలయ కమిటీ వారు మరియు జై శ్రీరాముని భక్తులు అందరూ కూడా అది ఇక్కడ సాయంత్రం కూడా చాలా రంగరంగ వైభవంగా దీపాలంకరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈ విధంగా మనము గాయత్రి మంత్రంతో మృత్యుంజయ మహామంత్రంతో ఆహుతి సమర్పించినాం. ఉదయము గాయత్రి మంత్రంతో జపం చేయడం ద్వారా మన లోపల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
అలాగే రాత్రిపూట మనము మనకు పడుకునే ముందు మృత్యుంజయ మహామంత్రం శ్రీరామ్.
జై శ్రీరామ్.